Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పాలా, నిజంగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు నడుస్తున్నాయి అని చెప్పాలా, ఆర్ఎల్స్ అసలు ఏ ముహూర్తంలో కలిశారా బాబు వీళ్ళిద్దరూ, ఏంటి వీళ్ళిద్దరు స్పీడ్ తట్టుకోలేకపోతున్నాం అసలు, ఏంటి అసలు అని అనుకోవాలా? అంటే ఎక్కువ చెప్తే మళ్ళీ దిష్టి తగులుతుంది, అనవసరంగా ఎగ్జాజరేషన్ అంటారు. ఎందుకంటే మొన్ననే మనం కొంతమందిని విమర్శించాం, ఏంటంటే మోస్తున్నారు మొయ్యండి కానీ పాతేయకండి అని అన్నాం కదా, మళ్ళీ అలా అవుతుందేమో అని అనిపిస్తుంది. కానీ బట్ ఇలాంటివి కొన్ని చెప్పడంలో తప్పు లేదు అన్నటువంటిది కూడా ఉంది. ఇదేం భుజాల మీద నెత్తి మీద వేసుకుని మోయడం కాదు, వాళ్ళు చేసేటువంటి పనిని ప్రజల్లోకి తీసుకెళ్ళేటువంటిది. డెఫినెట్గా ఒక రాష్ట్రానికి సంబంధించి మార్కెటింగ్ చేయాలి అంటే దానికి తగ్గట్టుగా స్ట్రాటజీస్ అనేవి అప్లై చేయాలి. ఒక పక్కన పెట్టుబడిదారులకి ప్రజలందరికీ కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు కంట్రోల్లో ఉన్నాయి, అలాగే పెట్టుబడిదారులకి శాంతియుత వాతావరణం ఇక్కడ ఉంది, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరు మీ జోలికి రారు, ఇబ్బందులు పెట్టరు, అలాంటి వాళ్ళు వస్తే తాట తీసి వదిలిపెడతాం అని చెప్పి పవన్ కళ్యాణ్ ఓ పక్కన గ్రౌండ్ లెవెల్ కార్యాచరణని తీసుకెళ్తూ వెళ్తూ ఉంటే, అంటే నేను చూశాను కదా పెద్దిరెడ్డి అటవీ భూముల కబ్జాని ఏ విధంగా చూపించారు, ఎక్స్పోజ్ చేశారు. గతంలో అధికారులు వెళ్ళారు, అధికారులు వెళ్ళిన తర్వాత పెద్దిరెడ్డి ఏం చేశాడనేది చూసాం. దాని తర్వాత పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ వెళ్ళి పెద్దిరెడ్డి బాధ్యత తీసుకొని ఇప్పుడు ఆయన చేసినటువంటివన్నీ కూడా ప్రజల్లోకి పెడుతున్నాడు. ఇవన్నీ కూడా అవుతూనే ఉన్నాయి. సో అలాగా రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడిదారులందరూ ఇగో మా దగ్గర ఎవరన్నా ఇలాంటి పనులు చేస్తే వెధవేషాలు వేశారు అంటే మేము కంట్రోల్లో పెడతాం, మీరు కంగారు పడక్కర్లేదు అనేటువంటి ఒక భరోసా, అంటే ఒక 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 సేనాధిపతిగా, రాష్ట్రానికి ఒక సేనాధిపతిగా ఆయన ఉండి మొత్తం అంతా కంట్రోల్లో ఉండేలా చూసుకుంటున్నాడు ఆయన. ఇక రాష్ట్రానికి కావాల్సినటువంటి కంపెనీలు పెట్టుబడులు ఎలా తేవాలి, ఏం చేయాలి, మార్కెట్ ఎలా చేయాలి అనేటువంటి పని మీద అన్నయ్య ఎలాగో ఉన్నాడు కదా పైన చూసుకుంటూ నేను నా పని చేసుకుంటాను, నా స్పీడ్ ఇలాగే తీసుకెళ్తాను అనేటువంటి ఒక ధైర్యం, దాంతో nara lokesh కూడా అదే స్పీడ్తో వెళ్తున్నాడు. ఈ సస్పెన్స్ గోల్ అయితే నిజంగా చెప్తున్నాను కదా, రాజమౌళిని మించిపోయాడు. ఒక సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి ఎస్ఎస్ రాజమౌళి ఏ విధంగా చేస్తారనేది అందరికీ తెలిసిందే. ఆయన మార్కెటింగ్ స్టెప్స్ అనేవి చాలా యూనిక్గా ఉంటాయి. సో దాన్ని మించిపోయినటువంటి విధంగా రిజల్ట్ ఓరియంటెడ్గా nara lokesh చేస్తున్నటువంటి పనులు ఆల్రెడీ మనం చూసాం. వెయిట్ చేయండి, తొమ్మిది గంటలకి మీకు అప్డేట్ ఇస్తానన్నాడు. రెన్యూ ఎనర్జీ వాళ్ళు వచ్చారు. అదొక్కటేనా? లేదు లేదు వెయిట్ చేయండి, మళ్ళీ పొద్దున్నే తొమ్మిది గంటలకి ఇంకొకటి కూడా ఉంది అని చెప్పి, సాయంత్రం ఆరు గంటలకి ఇంకొకటి ఉందని చెప్పి చెప్పాడు. అయ్యింది. బ్రూక్ ఫీల్డ్ వాళ్ళు వస్తున్నారు, లక్షా పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులు అని చెప్పని. ఇప్పుడు ఇంకొక బాంబు కూడా పేల్చాడు. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి ఇంకొకటి కూడా రెడీగా ఉంది, వెయిట్ చేయండి. Hyper scale alert, game changer incoming, the next giga data center is coming to A P, all will be revealed at six P M today, don't miss it. ఇంకో డేటా సెంటర్. దేవుడా దేవుడా దేవుడా.
ఎన్ని ఎంత పెట్టుబడులు వస్తాయో తెలియదు, ఎవడో తెలియదు, ఏ ఎవడొస్తున్నాడో తెలియదు డేటా సెంటర్కి. ఆల్రెడీ బ్రూక్ఫీల్డ్ వాళ్ళు కూడా డేటా సెంటర్లో పెడతా అన్నారు. వాళ్ళే లక్షా పదివేల కోట్లను పెడుతూ ఉంటే ఇక్కడికి వచ్చేసరికి ఇంకో గిగా డేటా సెంటర్ట, మరి అది ఎంతో తెలియదు. హైపర్ అలర్ట్, ఇది ఏకంగా రాష్ట్రానికి గేమ్ చేంజర్ అంటున్నాడు. ఈ డేటా సెంటర్ రాష్ట్రానికి గేమ్ చేంజర్ అని చెప్పి nara lokesh చెప్తున్నాడు. ఎలాగండి అసలు వీళ్ళిద్దరికీ ఎలా సింక్ అవుతుంది? ఆయనేమో మొత్తం అవినీతికి సంబంధించి ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్పి గ్రౌండ్ లెవెల్లో క్లియర్ చేసుకుంటూ ఆయన వెళ్తుంటే, గ్రౌండ్ లెవెల్కి కంపెనీలన్నీ కూడా రావాలి మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అని చెప్పి ఈయన పని చేసుకుంటున్నాడు. గుడ్, అది నిజంగానే ఒక మంచి పరిణామం. ఇద్దరు కలిసి పని చేసుకుంటూ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధికి, రాష్ట్ర పురోభివృద్ధికి ఇద్దరు కూడా పాటుపడడం అనేది ఇది నిజంగా ప్రజలు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం అని చెప్పాలి. మన అదృష్టం అనే చెప్పాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అనే చెప్పాలి. ఏంటో మరి ఈ గేమ్ చేంజర్ చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు మీకేమన్నా లోకే లోకేష్ లీక్ ఏమన్నా ఇస్తే దయచేసి మీడియా మిత్రులకు తెలియజేయండి ప్లీజ్. ఆయన ఎలాగో ఆరు దాకా అంటున్నాడు. ఈ సిఐఐ సమ్మిట్ తర్వాత ఇందులో చాలా వస్తాయి. మరి ఈ గేమ్ చేంజర్ ఏంటి అనేది కూడా మీకైతే డెఫినెట్గా చెప్పే ఉంటాడు కాబట్టి ప్రజలకి మీడియా మీడియాకి చిన్నపాటి లీక్ మీరు ఇస్తే దాన్ని ప్రజలకు తీసుకెళ్ళే పని చేస్తాం. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.